ఆయన అధికారంలో ఉండి ఒక్కసారి కోల్పోయేసరికి ఇంకా ఆ సభను చూడలేకపోతున్నారు.
అదే అనేది ఆ ఇగోనే ఉండకూడదు అంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోనీ అంతకుముందు ఏమన్నా కంటిన్యూగా అధికారంలోనే ఉన్నాడా?
హ్మ్.
లేదు కదా.
అవును. అవును.
ఒక సామాన్య కార్యకర్త నుంచి నాయకుడిగా ఎదిగి మంత్రి అయ్యాడు, మంత్రి కూడా చేశాడు.
అంటే రాష్ట్రం ఏర్పడ్డాక. హ్మ్. హ్మ్. అవును. చేశాడు.
ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు, మంత్రి ఇవ్వలేదన్న కోపంతోనే కదా తెలంగాణ రాష్ట్ర సమితి అనేది పెట్టింది, నడిచింది, అంతా అయ్యింది.
అవును. అవును. అవును.
2 సార్లు అధికారం ఇచ్చారు రాష్ట్ర విభజన తర్వాత, హ్యాపీ.
హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షం ఇచ్చారు, నిలబడు, మాట్లాడు, ప్రతి అంశం మీద నీకు అవగాహన ఉంది, హుందాగా మాట్లాడు, సమాధానం చెప్పు.
హ్మ్. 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 హ్మ్.
అంత నెగ్లిజెన్స్ ఏంటి అంటే మిగతా వాళ్ళందరూ బచ్చాలన్నటువంటి తరహా మనస్తత్వం కరెక్ట్ కాదు.
హ్మ్.
అది యాటిట్యూడ్.
అదే. అవును. హ్మ్.
అది
హ్మ్. హ్మ్. అంటే రేవంత్ రెడ్డిని ఢీకొట్టలేక సభకి రాలేకపోతున్నారా అనేది మరొక కాన్సెప్ట్.
అంత సీన్ ఏమి ఉండదు. కానీ అతను వచ్చి మాట్లాడగలిగితే రేవంత్ రెడ్డికి దెబ్బ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మేబీ నేను అనుకోవడం 2 కోణాలు అనుకుంటున్నా. ఒకటి, ఇంకా సైకలాజికల్గా జీర్ణించుకోలేకపోవడం,
హ్మ్.
మే లాస్ట్ 1 year 2 years ఏమన్నా వస్తే సరిపోతుందిలే, ఈలోపు ఇట్లా మధ్య మధ్యలో వచ్చి హాయ్ చెప్పి వెళ్ళటం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకటి, అక్కడికి ఇక్కడికి ఒక తేడా ఏంటంటే వాళ్ళు కేసీఆర్ రాకపోయినా కేసీఆర్ కంటే బాగా మాట్లాడగలిగిన వాళ్ళు ఉన్నారు అక్కడ.
అదే కేటీఆర్ గాని, సబితా ఇంద్ర సబిత.
కేటీఆర్, హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి ఎవరూ తక్కువ లేదు వాళ్ళ దగ్గర, మంచి మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు
అవును. ఉన్నారు. అవును. అవును. హ్మ్. అంటే ఎక్కడితో పోల్చుకుంటే అది ప్లస్ పాయింట్ అక్కడ తెలంగాణలో.
కాబట్టి అక్కడ ప్రాబ్లం లేదు.
హ్మ్.
అందువలన ఈయన వచ్చినా రాకపోయినా నడుస్తుంది.
హ్మ్.
ఆయన వచ్చి కూర్చోవడానికి కాస్త ఒళ్ళు బద్ధకం వేస్తుందో, వయసు పరమైనటువంటి సమస్య పడుతున్నాడు.
హ్మ్. బీఆర్ఎస్ ముందు, కేసీఆర్ ముందు మరో సమస్య.